కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక గోకవరం రోడ్లో పతాంజలి ఫుడ్స్ లిమిటెడ్ పెద్దాపురం వారి ఆధ్వర్యంలో ఉద్యాన శాఖ కాకినాడ జిల్లా నేతృత్వంలో ఆయిల్ ఫామ్ తోటల విస్తరణ మహోత్సవం 2024 ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆయిల్ ఫామ్ తోటల విస్తరణ మహోత్సవం మన ప్రాంతంలో ఏర్పాటు చేసిన వారిని అభినందిస్తున్నామని, కొన్ని అపోహల కారణంగా రైతులు ఈ తోటలు వేయడానికి ముందుకు వచ్చేవారు కాదని, నేను మొట్టమొదటిగా 30 సంవత్సరాల క్రితం ఆయిల్ ఫామ్ 12 ఎకరాలు వేయడం జరిగిందని, దీనిపై అధ్యయనం కోసం సింగపూర్ కూడా వెళ్లారని అన్నారు. అప్పుడు నాకు తెలిసింది మన నేలలో తాడి చెట్టు, కొబ్బరి చెట్టు, ఈత చెట్టు మాదిరిగానే ఆయిల్ పామ్ చెట్టు కూడా దిగుబడి బాగా ఇస్తుందని, దీనికి నీరు, ఆహారం సరిగ్గా అందించినట్లయితే మంచి దిగుబడి ఇస్తుందని, ఇప్పుడు నియోజకవర్గం 15,000 ఎకరాలు ఆయిల్ ఫామ్ తోటలు ఉన్నాయని ఎమ్మెల్యే నెహ్రూ అన్నారు.
అధికారి, జిల్లా మైక్రో ఇరిగేషన్ ప్రధానాధికారి వరప్రసాద్ గారు, వీరిద్దరికీ ప్రధానంగా వేదికను అలంకరించినటువంటి పెద్దలు అందరికీ, రైతాంగ సోదరులారా, ఈ ఉద్యానవన శాఖలో వివిధ విభాగాల్లో ఉద్యోగాలు నిర్వహిస్తున్నటువంటి సోదరి సోదరులారా, పత్రికా సోదరులారా, మీడియా సోదరులారా, అందరికీ నా హృదయపూర్వకమైన తెలియజేసుకుంటున్నా. ప్రధానంగా ప్రాంతానికి రావడం 1980 90లో వచ్చింది. నాడు దీనికి చాలా ఎక్కువ నీరు కావాలట, అసలు మన ప్రాంతానికి సూట్ అవుదట, ఇలా రకరకాల అపోహలతో రైతులు ముందుకు వచ్చేవారు కాదు. ఇది కోసినటువంటి 12 గంటల్లో ఫ్యాక్టరీలో పోవాలట, లేకపోతే ఆ ఫ్రూట్ పాడైపోతుందట, ఈ రకమైన ప్రచారాలు జరిగాయి. అప్పుడు ఒక ప్రత్యేకమైన
పంటలు కానీ, ఇలాంటివి ఆకుకూరలు కానీ, ఫోడర్ క్రాప్స్ ఇలాంటి అందరికీ కూడా మేము ఈ స్కీమ్ని అమలు చేస్తామండి. మరి వక్తలు చాలా మంది మాట్లాడవలసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను ఎక్కువగా మాట్లాడటం లేదు. నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
పిలవడానికి కూడా కారణము మెయిన్ ఏంటంటే, ఈరోజు కొత్తగా పామాయిల్ వేసే రైతులు మనకి వచ్చున్నారు. వారికి మన ఎంపీ గారి చేతుల మీదుగా వారి మొక్కలు డిస్ట్రిబ్యూట్ చేయడానికి
డిహెచ్ఓ మల్లికార్జున సార్ని మాట్లాడుతూ కోరుతున్నాను.
వేదికను అలంకరించిన జగ్గంపేట ఎమ్మెల్యే గారు జ్యోతుల నెహ్రూ గారికి, అలాగే పెద్దలకు, జడ్పీటీసీ గారికి, మిత్రులకు, రైతు సోదరులకు అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా మనం ఆయిల్ పామ్ తోటల పెంపకాన్ని ఈ సంవత్సరం మనకు ప్రభుత్వం భారీగా అనుమతించింది. మన జిల్లాలో ఒక హెక్టార్కి మొక్కలకి 29,000 రూపాయలు రాయితీ, వేసుకున్నందుకు 5,200 రూపాయలు రాయితీ. అంతర పంట వేసుకున్నందుకు గాను మొదటి సంవత్సరం అంతర పంట వేసుకున్నందుకు, రెండో సంవత్సరం అంతర పంట వేసుకున్నందుకు, మూడో సంవత్సరం అంతర పంట వేసుకున్నందుకు, నాలుగో సంవత్సరం అంతర పంట వేసుకున్నందుకు కూడా ప్రతి సంవత్సరం 2.5 ఎకరాలకు గాను, అంటే ఒక ఎకరానికి గాను 5,200 రూపాయలు రాయితీ ఇవ్వటం జరుగుతుంది.